పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. పార్లమెంటు తలుపులు మూయించి తెలంగాణ స్వరాష్ట్ర కళ సాకారం చేసి తెలంగాణ ఫలాలను అనుభవించే స్వరాష్ట్రాన్ని సిద్ధింపజేయడంలో ముఖ్య భూమిక వహించి ముఖ్య భూమిక వహించిన మా అభిమాన నాయకుడు హుస్నాబాద్ ఎమ్మెల్యే గౌరవ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ అన్నగారికి ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు. మరియు నిన్న అవినీతి అరాచక పాలన అంతమొందించి ప్రజాపాలన తీసుకొచ్చిన తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఆరు గ్యారెంటీల పథకాలతో పాటు శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు మేలు జరుగుతుందని భావించి హుస్నాబాద్ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వాన్ని సమర్థించేందుకు కాంగ్రెస్ పార్టీలో చేరిన సింగిల్ విండో చైర్మన్ చిరుమల శ్రీనివాస్ గారి, మాజీ సర్పంచులు సుద్దాల ప్రవీణ్ పిట్టల రజిత గారు, ఉప సర్పంచ్ బుంజా శిరీష గారు, కల్వల రాజశేఖర రెడ్డి గారు, ముదిరాజ్ స్పెషలిస్ట్ కోఆపరేటివ్ జిల్లా ఉపాధ్యక్షులు పూర్ణ మహేందర్ గారు, చాడా వేణుమాధవ్ గారు మరియు నా అత్యంత సన్నిహితుడు, ఆత్మీయుడు, తన మండల పార్టీ అధ్యక్షుడు, యువత అధ్యక్షుడిని, ఒక రకంగా నాకు రాజకీయంగా మెలకువలు నేర్పిన వ్యక్తి పన్యాల శ్యామసుందర్ రెడ్డి గారు, తను కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావడానికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు పొన్నం ప్రభాకర్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించడంలో చిగురుమామిడి మండల ప్రజలతో పాటు మా కార్యకర్తల నాయకుల రెక్కల కష్టం నాలుగు వేల మెజార్టీతో పొన్నం ప్రభాకర్ గారికి మెజార్టీ ఇచ్చి ఉన్నారు. అదే పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతో ఈరోజు వెలిచాల రాజేంద్రరావు గారు కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా మన ముందుకు వచ్చినారు. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వాన్ని బలపరచాలని, సమర్థించాలని ఈరోజు వీళ్ళు నూతనంగా పార్టీలో చేరున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా పొన్నం ప్రభాకర్ గారి పొన్నం ప్రభాకర్ గారు బలపరిచి ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి రాజేంద్రరావు గారిని అఖండ మెజారిటీతో ఇంతకుముందు నాలుగు వేల మెజారిటీ కాక ఇంకా కాస్త మెజారిటీ వచ్చే దిశగా మేమంతా కంకణబద్దులై సైనికులమై పనిచేస్తూ వెలిచాల రాజేంద్రరావు గారి చేతి గుర్తుకు ఓటు ఓటు వేసి భారీ మేరతో గెలిపించాలని మండల ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, రేపు రాబోయే ఈ పార్లమెంట్ ఎన్నికలు కీలకం. భారతదేశం ప్రమాదం ప్రమాదకర అంచున ఉంది.
మాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి, మేము రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నాడు నరేంద్ర మోడీ. కాబట్టి బడుగు బలైన వర్గాలు, దళిత వర్గాలు కూడా ఈరోజు బీజేపీ పార్టీకి కాక ఓటు వే ఓటు వేయకుండా ప్రజాపాలన కొనసాగిస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తూ, మన రాజ్యాంగం పరిరక్షణ కావాలంటే, మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిన ఆవశ్యకత అవసరం ఉందని సూచన చేస్తూ, రేపు ఈ రా జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మేమంతా కొత్త పాత లేకుండా భారీ మెజార్టీ ఇచ్చే దిశగా పనిచేస్తామని మీ ద్వారా తెలియజేస్తూ, జై హింద్, జై కాంగ్రెస్, జై పొన్నమన్న.